ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రం ఇహలోకంలో కోరిన కోరికలు తీర్చి పరలోకంలో శివ సాన్నిధ్యాన్ని ప్రసాదిస్తుంది. ప్రకృతి పురుషుడు అని పార్వతీ పరమేశ్వరులనే అంటాం. ఆది దంపతులు కూడా వారే. శివుడు తేలిగ్గా వరాలిచ్చే దేవుడని ప్రతీతి. ఇక వెండి తెరపై పరమశివుడిగా మహాదేవుని వేషంతో మన కథానాయకులు మెప్పించారు. అలా భోలా శంకరుడిగా కనిపించిన హీరోలు ఎవరో ఇప్పుడు చూద్దాం. శివుని పాత్రలోనూ ntr విశ్వరూపం. శివుని పాత్రను వెండితెరపై పరిపుష్టి చేసిన నటులెందరో ఉన్నారు. ntr, బాలయ్య, శోభన్ బాబు, నాగభూషణం వంటి ఎందరెందరో శివుని పాత్రను వెండితెరపై పోషించి మన్ననలు అందుకున్నారు. ఇక ntr అంటే అందరికీ టక్కున గుర్తొచ్చేది కృష్ణుడు, రాముడు మాత్రమే. కానీ నటరత్న శివుడిగా కనిపించి మెప్పించారు కూడా. దక్షయజ్ఞం, ఉమా చండీ గౌరి, శంకరుల కథ సినిమాల్లో శివుడి వేషంలో నటించారు నందమూరి తారక రామారావు. శివుని పాత్రలో అక్కినేని. శివుడు విలక్షణ దైవం. ఆయన భక్త సులభుడు, కోరిందే తడవుగా వరాలను ప్రసాదించే దైవం. అందుకే ఆయనను భోలా శంకరుడు అన్నారు. ఆడంబరాలకు ఆయన దూరం. ఓ చెంబుడు జలంతో అభిషేకం చేసి మారేడు పత్రాలతో పూజిస్తే పరవశించిపోతాడాయన. నిరాడంబరుడైన పరమశివుని తత్వం మాత్రం మహా అద్భుతం. ఇక అక్కినేని ఎక్కువ సాంఘిక చిత్రాలు చేసినప్పటికీ ఆదుర్తి సుబ్బారావు దర్శకత్వంలో వచ్చిన మూగ మనసులు సినిమాలోని గౌరమ్మ నీ మొగుడెవరమ్మ పాటలోని రెండు మూడు సన్నివేశాల్లో శివుడిగా కనిపించారు. శివుడిగా శోభన్ బాబు, కృష్ణంరాజు. ntr హీరోగా నటించిన పరమానందయ్య శిష్యుల కథ సినిమాలో శోభన్ బాబు శివుడి పాత్రలో నటించి మెప్పించారు. పౌరాణిక బ్రహ్మ కమలకర కామేశ్వరరావు దర్శకత్వంలో తెరకెక్కిన వినాయక విజయం సినిమాలో రెబల్ స్టార్ కృష్ణంరాజు శివుని వేషంలో కనిపించి అలరించారు. ఇక విలక్షణమైన నటుడుగా పేరు తెచ్చుకున్న రావు గోపాలరావు కూడా శివుడి వేషంలో కనిపించారు. మా ఊళ్ళో మహాశివుడు సినిమాలో ఆయన మహాశివుడిగా మెప్పించగా రాజనాల, నాగభూషణం, బాలయ్య వంటి నటులు కూడా వెండి తెరపై శివుడి పాత్రలో కనిపించి మెప్పించారు. శివుని పాత్రపై చిరంజీవి మమకారం. అర్జున్, సౌందర్య హీరో హీరోయిన్లుగా కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో తెరకెక్కిన శ్రీ మంజునాథ సినిమాలో చిరంజీవి శివుడి వేషంలో కనిపించారు. ఈ చిత్రంలో శివుడిగా అత్యద్భుత నటన కనబర్చారు మెగాస్టార్. ఇక మంజునాథ కంటే ముందే కె విశ్వనాథ్ దర్శకత్వంలో వచ్చిన ఆపద్ బాంధవుడు సినిమాలోని ఓ పాటలో శివుడిగా కనిపించారు చిరంజీవి. ntr బాటలోనే balakrishna. తండ్రి వారసత్వాన్ని పునికి పుచ్చుకున్న నటసింహ balakrishna పలు పౌరాణిక పాత్రలతో వెండితెరపై మెప్పించారు. ఈ కోవలోనే జంధ్యాల దర్శకత్వంలో తెరకెక్కిన సీతారామ కళ్యాణం సినిమాలో ఎంత నేర్చినా ఎంత చూసినా పాటలో శివుడిగా కాసేపు కనిపించారు. భోలా శంకరుడి పాత్రలో నాగార్జున, జగపతి బాబు సైతం నటించారు. భారవి దర్శకత్వంలో తెరకెక్కిన జగద్గురు ఆదిశంకర చిత్రంలో అక్కినేని నాగార్జున శివుడి పాత్రలో కనిపించగా మదన్ దర్శకత్వంలో వచ్చిన పెళ్ళైన కొత్తలో సినిమాలో జగపతి బాబు ఓ పాటలో శివుడి పాత్రలో కనిపించారు. ఇక వీరు మాత్రమే కాకుండా సుమన్, ప్రకాష్ రాజ్, కమీడియన్ మల్లికార్జునరావు వంటి వారు కూడా శివుడి పాత్రలో కనిపించి మురిపించారు.